కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం? కాళేశ్వరం ఎక్కడండి? కాళేశ్వరం రేవంత్ ప్రచారం ఫ్లాప్, రేవంత్ ప్రచారం ఫ్లాప్, రేవంత్ ప్రచారం ఫ్లాప్. వర్ధిల్లాలి. ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం? ఎక్కడండి కాళేశ్వరం?
గోదావరి జలాలు మిడ్మానేర్ చేరిన జలాలను కేసీఆర్ గారు అపర భగీరథుడిలా తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి గోదావరి జలాలను రైతులకు అందించిన గొప్ప నేత. కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలు పన్ని కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఆనాటి ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం ఒక దుర్నీతితో పిసి ఘోష్ కమిషన్ అని వేసి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుపై నిర్మాణంపై బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. దీన్ని తిప్పికొట్టేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు జలాలు ఇలా మిడ్ మానేర్ చేరినాయా లేదా అని, ఎక్కడుంది కాళేశ్వరం అంటే ఇగో ఇక్కడ మిడ్ మానేర్ జలాల రూపంలో కాళేశ్వరం ప్రాజెక్టు, గోదావరి జలాల రూపంలో ఈ రోజు మిడ్ మానేర్ ప్రాజెక్టు, శ్రీ రాజరాజేశ్వరి ప్రాజెక్టు నిండుకొనుందని చెప్పేసి ఇలా యావత్ ప్రజానీకానికి తెలియజేయడం కోసం కేటీ రామారావు గారి నాయకత్వంలో ఆనాడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు నిర్మించిన ఈ ప్రాజెక్టు గొప్పదనాన్ని మనం ప్రజలకు మరొకసారి గుర్తు చేయడానికి ఈ రోజు విచ్చేసిన rajanna sircilla జిల్లా, అట్లాగే సిరిసిల్ల నియోజకవర్గం మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు అంటే అన్ని ప్రాజెక్టుల దగ్గర కూడా ఎక్కడెక్కడైతే ప్రాజెక్టులు నిర్మించుకున్నామో, ఎక్కడెక్కడైతే పంప్ హౌజులు నిర్మించుకున్నామో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ నాయకుల ఆధ్వర్యంలో గోదావరి జలాల చేత ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి, అట్లాగే మన తెలంగాణ రాష్ట్ర అమరవీరుల స్తూపానికి కూడా జలాభిషేకం చేసే ప్రోగ్రామ్ ను మనం చేపట్టినాం. తద్వారా ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టులా, రేవంత్ రెడ్డి ముఖానికి దిమ్మ తిరిగే ఒక తీర్పుని వారికి మనం ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఇవాళ ఇక్కడ ఆ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. తప్పకుండా రాబోయే రోజులలో కూడా ఎక్కడికక్కడ మనల్ని నిలదీసే, మనం గ్రామాలలో పోతే ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ సస్యశ్యామలమైన విషయాన్ని కూడా మనందరం కూడా బాధ్యత తీసుకొని ప్రజల వద్దకు తీసుకుపోవాలి, ప్రజలకు చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పన్నే కుట్రలు కావచ్చు, ఆరోపణలు కావచ్చు తిప్పికొట్టాలని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా. స్థానిక సంస్థలను అడ్డు పెట్టుకొని ఇలా ఒక అడ్డందిడ్డం కమిషన్ రిపోర్ట్ ను శాసనసభలో ప్రవేశపెట్టి, ఆ శాసనసభలో ప్రవేశపెట్టిన రిపోర్ట్ ను కూడా చదవరాక అడ్డం పడి పిసిసి రిపోర్ట్ ను చదవలేక కూడా చతికిల పడ్డారు. మన నాయకులు హరీష్ రావు గారు కావచ్చు, కేటీ రామారావు గారు కావచ్చు, దిమ్మ తిరిగే సమాధానం, దిమ్మ తిరిగే జవాబులు ఇచ్చి ఇలా రాష్ట్ర ప్రజలకు ఒక చైతన్యవంతమైన ఒక అవగాహనను కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కల్పించారు మన నేతలందరూ. కూడా మనం కూడా మరొక హరీష్ రావు లాగా, మనం కూడా మరొక కేటీ రామారావు లాగా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త గ్రామాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పదనం గురించి మన దగ్గర కళ్ళ ముంగట కనిపిస్తా ఉంది. మిడ్ మానేర్ ప్రాజెక్ట్ కావచ్చు, మల్కపేట రిజర్వాయర్ కావచ్చు, ఇలా నైన్త్ ప్యాకేజ్ కావచ్చు, అనేక నిర్మాణ అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ప్రజలకు తెలియజేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయ డంకా మోగించేలా మనందరం కూడా బాధ్యతని ముందుకు కదలాలి. ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లాగా పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమంలో అందరు కూడా హాజరై వర్షమున్న హాజరైనందుకు పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు. కార్యక్రమాన్ని ఉద్దేశించి రవీంద్రరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశమైన విషయం మీ అందరికీ కూడా తెలుసు, విదితమైంది. ఆగే గారు కూడా ఇప్పుడు చాలా క్లారిటీగా ఎక్కడెక్కడ ఏ కార్యక్రమం జరుగుతున్నాయో చెప్పడం జరిగింది. 20 నెలల పాలనలో అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క పని చేయలేక ఇచ్చిన హామీలు, ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా ఏమి చేయలేక ప్రజల దృష్టి మళ్లించాలనే ఒక ఆలోచనతోని నిన్నటికి నిన్న శనివారం ఆదివారం 2 రోజులే అసెంబ్లీ పెట్టి మళ్ళీ కోర్టు కూడా ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరపమన్నది కాబట్టి బీసీ రిజర్వేషన్ బిల్లును కూడా దాంట్లో మరొకసారి మూడోసారి ఇది ఏమి కాదని తెలిసి కూడా దాన్ని కూడా నిన్న అందులో ప్రవేశపెట్టి కాళేశ్వరం పైన చేసిన ఆ కమిషన్ రిపోర్ట్ను కూడా అక్కడ పెట్టి ప్రజలను మభ్యపెట్టే మార్గం మళ్ళీ ఒక కొత్త దొంగ ఆలోచన ముందుకు తీసుకొచ్చిన విషయం మన అందరికి కూడా తెలుసు. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా ఈ 20 నెలలలో రైతులు పడుతున్న గోస ఇంత అంతా కాదు, ప్రతి ఒక్కరికి కూడా అదే ఇప్పుడే చెప్పిన ప్రతి ఒక్కరం కూడా మనము టిఆర్ఎస్ సైనికులం ప్రజలకు వెళ్ళి చెప్పాలని. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఆల్రెడీ ప్రజలందరికీ కూడా విషయం తెలిసిపోయింది. అంత బోగసు, కాళేశ్వరం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అంత బోగసే వీళ్ళు మాట్లాడే విషయాలు, అందులో పస లేదు సారం లేదు అనే విషయం కూడా అందరు తెలుసుకున్నారు. కానీ మనము ఇవాళ 14కు పూర్వం తెలంగాణ ఎట్లుండే, కేసీఆర్ గారు మన అపర భగీరథుడు, ఆయన రాజ్యం వెళితే ఈ 10 ఏళ్లల్లా ఎట్లయింది అనేది మనం మరొకసారి అందరం కూడా ఆలోచన చేయాలి, ఇది చెప్పుకుంటూ పోవాలి. 14కు పూర్వం వ్యవసాయం ఎట్లుండే, ఇప్పుడు వ్యవసాయం ఎట్లున్నది. 14కు పూర్వం నీళ్ల పరిస్థితి అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది. కరెంటు పరిస్థితి అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది. విత్తనాలు కానీ ఎరువుల గోస. ఇప్పుడు నేను వస్తా ఉంటే నా ఆలస్యానికి కారణం కొండపాక దగ్గర గంట సేపు యూరియా కోసం రైతులు ధర్నా చేస్తుంటే నేను ఇవాళ సకాలంలో రాలేకపోయినా. ఇది పరిస్థితి ఇలా పూర్తిగా చేయి దాటిపోయి రైతులు పాపం ఆగమ్య గోచరంగా అసలు ఏమి తోచని స్థితిలో ఇవాళ రైతాంగం ఉన్న విషయం మనం చెప్పుకోవాలి. నిన్నటికి నిన్న కూడా మళ్ళా మాట్లాడుతా ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం ఒక ఎకరం బారలేదంటాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు కాళేశ్వరం లేనే లేదు, కాళేశ్వరం లేకున్నా మనము పంటలు పండిస్తున్నాం అంటాడు. మొన్నటికి మొన్న మనం చూసినాం, లక్ష్మీ పంప్ హౌస్ స్టార్ట్ చేసింది కాళేశ్వరం నీళ్లు ఇక్కడికి వచ్చినాయి కాదా? అదేవిధంగా గాయత్రి పంప్ హౌస్ స్టార్ట్ చేసి నీళ్లు తీసుకొచ్చినాయి గోదావరి నీళ్లు కావా, కాళేశ్వరం ద్వారా వచ్చినాయి కావా? ఈడికెళ్ళి మిడ్మానేర్లకెళ్ళి అన్నపూర్ణ ప్రాజెక్టులకు పోయినా, అన్నపూర్ణకెళ్ళి రంగనాయక సాగర్లకు పోయినా, ఆడికెళ్ళి మల్లన్న సాగర్, ఆడికెళ్ళి ఇలా కొండపోచమ్మ కూడా 2 పంపులు స్టార్ట్ చేసి కిందికి నీళ్లు పోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కాళేశ్వరంలో భాగమని తెలియదా? ప్రజలకు తెలుసు, కానీ ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం. ఎందుకంటే అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఇంకా అదే అబద్ధాలతో నమ్మిస్తామని ఆలోచన చేస్తా ఉన్నాడు. కానీ ప్రజలు ఆల్రెడీ అన్ని వాళ్ళ విషయాలన్నీ కూడా తేట తెల్లని అయిపోయినాయి. ఇంకా వాళ్ళని నమ్మే స్థితిలో లేరు. నమ్మే స్థితి కాదు కదా, ఇప్పుడు కనబడితే తరిమి కొట్టే పరిస్థితి ఇలా గ్రామాల్లో ప్రజానీకం ఆ రకంగా బాధపడతా ఉన్న విషయాన్ని కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా మన తెలంగాణ జాతిపిత ఆయన ద్వారానే తెలంగాణ సాధ్యమైంది. తెలంగాణ వచ్చినాక ఇక్కడ ప్రజానీకం ప్రాంతం కూడా సస్యశ్యామలంగా ఉండాలి, ప్రజలు సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళకి కావలసిన అన్ని సదుపాయాలు కల్పించాలని ఒక గొప్ప మహా సంకల్పంతో ఒక మహాయజ్ఞం చేసి ఇవాళ ఇన్ని ప్రాజెక్టులు కట్టి, ఇన్ని నీళ్లు తీసుకొచ్చి, ఇంత మంచి కరెంటు తీసుకొచ్చి వ్యవసాయం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో 20-30 లక్షల ఎకరాలు తెలంగాణలో సాగైతా ఉంటే ఇవాళ దాదాపు కోటి కోటిన్నర ఎకరాలు, కోటి కోటిన్నర ఎకరాలు సాగైతున్నాయి. ఎట్లా సాగైతున్నది అనేది కూడా రేవంత్ రెడ్డి చెప్పవలసిన అవసరం ఉన్నది. ఊరికినే అయినా తెల్లారే వరకు ఏదైనా మ్యాజిక్ చేస్తే ఈ ఇంత సాగు విస్తీర్ణం పెరిగిందా అనేది కూడా ఆలోచించాలి. ఏది ఏమైనా కానీ ఎవ్వరు అవునన్నా కాదన్నా ఇవాళ తెలంగాణను బ్రహ్మాండంగా భారతీయ చిత్రపటంలో ఇవాళ ఒక బ్రహ్మాండమైన స్థానం కల్పించి దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా 10 సంవత్సరాల్లోనే అన్ని రంగాల్లో ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అగ్రగామిగా నిలిపి ఇవాళ మన రైతాంగానికి తోడు చేయూతనిచ్చి తోడున్న మహానాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి వారికి మనం ఎప్పటికి కూడా సదా మనం రుణపడి ఉన్నాం, కృతజ్ఞులు ఉన్నాం. కాబట్టి వారి గురించి ఎవ్వరు ఎక్కడ చెడు మాట్లాడినా దీన్ని తిప్పికొట్టే బాధ్యత మన అందరిపైన ఉన్నది. ప్రజలను ఇప్పుడే ఆగయ్య గారు చెప్పినప్పుడు మళ్ళీ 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 ప్రజల దగ్గరికి పోయి మన బాబు కేసీఆర్ గారి గురించి అనేక విషయాలు, ఆయన చేసిన కార్యక్రమాలన్నీ మళ్ళీ ఒకసారి, ఎందుకంటే అన్ని బాగా చూసి ఈ మధ్యకాలంలో కొద్దిగా దాని మీద మర్చిపోయినట్టు ఉన్నా మళ్ళీ తిరిగి వాళ్లకు ఈ 10 ఏళ్లలో తెలంగాణ ఏ రకంగా అయింది, ఈ 10 ఏళ్లలో ఏమేం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా చెప్పవలసిన అవసరం ఉన్నదనే మాట కూడా తెలియజేస్తూ మరొకసారి ఇవాళ అందరికీ తెలిసే విధంగా కేవలం తెలంగాణ ప్రజానికానికే కాదు యావత్ భారతదేశానికి తెలిసే విధంగా కాళేశ్వరం నిటారుగా ఉన్నది, నిలబడి ఉన్నది, 20 లక్షల క్యూసెక్ల నీళ్లు పోతున్నా అట్లనే ఉన్నది అనేది చూపెట్టడానికే ఇవాళ మన ప్రయత్నం. ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో దీన్ని మనం అందరం కూడా అన్ని జాగాలు ఏ రకంగా జరుగుతా ఉన్నదో మనం కూడా బ్రహ్మాండంగా ఇంత పెద్ద ఎత్తున మా సోదరులందరూ వచ్చి సోదర సోదరి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు గౌరవనీయులు మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ తులా ఉమా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. ఈరోజు మిడ్మానేరు దగ్గర కుదురుపాక సమీపంలో రైతులందరూ అంటే టిఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా మా రైతన్నలు చాలా మంది కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకొని కాళేశ్వరం ద్వారా వస్తున్నటువంటి నీళ్లను ఒకసారి చూద్దాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటువంటి మనిషి కళ్ళు లేని కబంధుడు. ఒకవైపు కాళేశ్వరం బ్రహ్మాండంగా కట్టి ఆ కాళేశ్వరం ద్వారా మిడ్మానేర్ లాంటి అనేక ప్రాజెక్టులు నింపి వాటి ద్వారా రైతుల కళ్ళల్లో సంతోషాన్ని చూసినటువంటి కేసీఆర్ గారు వారు చేసినటువంటి మంచి పనిని చూసి ఓర్వలేక అనేక ఆరోపణలు చేస్తూ అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులు మీరందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. మనందరికి కూడా తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డకు కూడా తెలుసు, కాంగ్రెస్ పరిపాలనలో ఉన్నప్పుడు అప్పుడు ఎట్లా ఉండే తెలంగాణ. ఆనాడు నీళ్లు లేక, తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో తడి గొంతులారిపాయే తుమ్మెదాలో పోసు పెట్టు అంటే కిలోమీటర్ల కొద్దీ బిందెలు పట్టుకొని ఆడవాళ్ళు బావిల దగ్గరికి చెరువుల దగ్గరికి పోయి ఆ బిందెల ద్వారా నీళ్లు తీసుకొచ్చి తాగినటువంటి దుస్థితి ఆనాడు ఉండే. అది దృష్టిలో పెట్టుకొని ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు ఇవాళ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టాలి, వర్షం ద్వారా వస్తున్నటువంటి నీళ్లు వృధా పోవద్దు, సముద్రంలో కలవద్దు, ఇవాళ గోదావరి ద్వారా వస్తున్నటువంటి నీళ్లు కూడా వృధా పోతున్నాయి, వాటన్నిటిని కూడా ఒడిసి పట్టుకోవాలి, వాటిని ఎక్కడ వృధా కానివ్వద్దు, ఆ నీళ్ల ద్వారా మా రైతులకు పంటలు రెండు పంటలు పండించుకునేవి అవకాశాన్ని కల్పించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టు కడితే వాళ్ళు చేయని పని కేసీఆర్ ఉద్యమకారుడు చేస్తుంది తప్పట. అంటే రైతులకు రెండు పంటల నీళ్లు ఇచ్చి ఇవాళ తెలంగాణ ప్రజలందరికీ కూడా తాగడానికి నీళ్లు లేని పరిస్థితి నుంచి తాగడానికి నీళ్లు కల్పిస్తుంది తప్పట ఈ రేవంత్ రెడ్డికి. అంటే చంద్రబాబు నాయుడు ఆనాడు తెలంగాణ వద్దు, తెలంగాణ రావద్దు అని చెప్పేసి అటుపడ్డటువంటి చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో రేవంత్ రెడ్డి ఇక్కడ ఆడుతున్నటువంటి డ్రామా. వాళ్ళ కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, వాళ్ళ హరీష్ అన్న పైన అనేక రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ ఏదో అవినీతి జరిగిందని అసత్యపు ప్రచారాలు చేస్తున్నారు. నిన్న అసెంబ్లీలో బట్టబయలైంది. అసెంబ్లీలో చాలా క్లియర్ గా చెప్పారు హరీష్ అన్న. వాళ్ళ అక్కడ లేని అన్ని క్రియేట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, తప్పుదోవ పట్టిస్తున్నాడు రేవంత్ రెడ్డి, తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు అనేది వల్ల జగమెరిగినటువంటి సత్యం. అందుకే నిన్న మాకు ఒక రైతన్న నాకు ఫోన్ చేసి చెప్పిండు, ఏంది బిడ్డ ఏంది అక్క అని చాలా మంది ఫోన్లు చేసి ఇవాళ రేవంత్ రెడ్డి లేని అన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. ఇవాళ మిడ్ మానేరు లాంటిది ఒక సముద్రంలా కనబడుతుంది. ఇవాళ కాళేశ్వరం ద్వారా గోదావరి వరద కాలువ ద్వారా బ్రహ్మాండంగా నీళ్లు వచ్చి అది నిండి ఉంటే ఇవాళ ఆ రైతులకు నీళ్లు ఎక్కడున్నాయి, అసలు ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేవని ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకి సిగ్గుందా? అందుకని ఇవాళ తెలంగాణ తల్లి గోసపడుతుంది, బాధపడుతుంది. తెలంగాణ కోసం అమరులైనటువంటి చాలా మంది అమరవీరులు వాళ్ళు బాధపడతారు, వాళ్ళ ఆత్మ ఘోషిస్తదక్క. అందుకని మీరు మిడ్ మానేరు లాంటి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక పిలుపునిచ్చింది. మా రైతన్నుల అభిప్రాయం మేరకు ఎక్కడెక్కడైతే గోదావరి నీళ్లు, అదే విధంగా కాళేశ్వరం ద్వారా వచ్చినటువంటి నీళ్లున్నాయో ఆ నీళ్ల ద్వారా తెలంగాణ తల్లి అదే విధంగా అమరవీరులకు జలాభిషేకం చేసి ఇవాళ వాళ్ళ కళ్ళు తెరిసే విధంగా, బుద్ధి వచ్చే విధంగా చేయాలని చెప్పేసి రైతుల అభిప్రాయం మేరకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున రైతులు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలకి ఇవాళ ఇది ఒక అద్దం పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, పరభగీరథుడు కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి అపర భగీరథుడు కేసీఆర్ నాయకత్వం.
కాళేశ్వరం నీళ్లు ఎక్కడంటివిరా? కాళేశ్వరం నీళ్లు ఎక్కడంటివిరా? కాళేశ్వరం నీళ్లు ఎక్కడంటివిరా? కాళేశ్వరం నీళ్లు ఎక్కడంటివిరా? కాళేశ్వరం నీళ్లు ఎక్కడంటివిరా?
తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
కాళేశ్వరం ఎక్కడంటివిరా? కాళేశ్వరం ఎక్కడంటివిరా?
కాళేశ్వరం ఎక్కడంటివిరా? కాళేశ్వరం ఎక్కడంటివిరా? కాళేశ్వరం ఎక్కడంటివిరా? కాళేశ్వరం ఎక్కడంటివిరా?
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై కాళేశ్వరం.
తెలంగాణ వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.